శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్నారాయణీయములో నలభై ఆరవ దశకము విశ్వరూప సందర్శనము. జై శ్రీకృష్ణ. అయి దేవ పురాఖిలత్వయి స్వయముత్తానశయే స్తనందయే పరిజృంభణతో వ్యపవృతే వదనే విశ్వమచష్టవల్లవీ. మును యశోదయుడిని మురువుగా శయనించి నీవు పాలు ద్రావి ఆవులింప విశ్వరూపమందు విశదమ్ముగా జూచె ముగ్ధ గోపినీదు మోమునందు. మునుపు యశోద ప్రక్కలో వెల్లకిలా పరుండి పాలు ద్రావుచు ఆవులించినంతటా నీ ముఖమునందు ఆ అమాయకురాలు విశ్వరూప సందర్శనము చేసినది. పునరపద్య బాలకై సమం త్వయి లీలానిరతే జగత్పతే ఫలసంచయ వంచన కృధ తవ మృద్భోజనమోచుః అర్భకాః. ఆటలాడమరగి అచటి బాలకులతో ఫలములీక మోసపరచితనుచు కోపమెత్తి అమ్మకున్ చెప్పిరేమేమో కొంటెవనుచు మన్ను తింటివనుచు. నీవు తోడి బాలకులతో ఆడుకుంటూ ఒకతరి మీరందరూ సేకరించుకున్న నేరేడు పండ్లలోనూ రేగు పండ్లలోనూ వారికి భాగమీయక అన్నీయూ నీవే కాజేసితివి అన్న కోపముతో వారు మీ అమ్మతో నీవు మన్ను తిన్నావని కొండెములు చెప్పిరి. అయితే ప్రళయావధౌ విభో క్షితితోయాది సమస్తభక్షిణః మృదుపాశనతోరుజో భవేదతి భీతా జననీ చుకోపసా. ప్రళయమందు మన్ను జలములున్ మొదలుగా సర్వభక్షణము జరుపు నీకు నలత సేయునన్న అలుకుతో వల్లది కొసరి కొసరి నిన్ను కోపపడియే. యశోద నీ కలరూపు తెలియని బేల కావున ప్రళయమందు భూమి నీరు మొదలైన సర్వభూత ప్రపంచమును భక్షించు నీ కథ తెలియక మన్ను తిన్నావని అది నీకు జబ్బు చేయునని ఎంచి నిన్ను కసరి కోపపడినది. అయి దుర్వినయాత్మక త్వయా కిముం మృత్సా బత వత్సభక్షిత ఇతి మాతృగిరం చిరం విభో వితధాంత్వం ప్రతిజజ్ఞిషేహసన్. ఓరి దుడుక నీవయో మన్ను తిన్నాడవటర నిజము చెప్పు మనుచు నడుగు నమ్మతోడ లేదు లేదమ్మ ఇది వట్టి మాట ఎంటి ఒక్క మాట నవ్వి. దుందుడుకు పనులు చేయి నోరి చేయుచు ఓరి కృష్ణ మన్ను తింటివంట నిజము చెప్పుము అని బెదిరించి అడుగు మీ అమ్మతో. అమ్మా లేదు లేదు ఇది వట్టి మాట అని అల్లన నవ్వుచూ ఆమెను కికురించితివి. అయితే సకలైర్వినిచ్చితే విమతిచ్చితేత్ వదనం విదార్యతాం ఇది మాతృవిభర్సితో ముఖం వికసత్పద్మనిభం యదారయః.
అందరిందు నిక్క మనుచుండ కాదందు వేదిమోము తెరువు మేననందు అనగ చూపినాడవవ్వకు నీ నవ్వు మోము విచ్చు తమ్మి పువ్వు ఓలే. బలరామునితో కూడా పిల్లలందరూ ఒక్క మాటగా చెప్పుచున్నారు, ఏమియూ లేదందువు ఓరోరి నోరు తెరవుము, నేను చూచెదను అనే మీ తల్లికి పద్మమును పోలిన నీ నవ్వు మోము తెరచి చూపించితివి. అభిమృల్లవ దర్శనోత్సుకాం జననీం తాం బహుతర్శయన్నివ పృథివీం నిఖిలాన్న కేవలం భువనాన్యపి అఖిలాన్యదీదృశః. మన్ను రుచికి మనసు కొన్న మీ అమ్ము అమ్ముకు తని తీర్పవలయునని ఏమో భూమి ఒకటి కాదు భువనాలు పదునాలుగు చూపినావు కరుణ జోపినావు. నీ నోటిలో ఇంచుక మన్ను చూడవలను అనుకున్న మీ జనని కుతూహలము నెరవేర్చుటకు అన్నట్లు మన్ను మాత్రము కాదు పద్నాలుగు లోకములు చూపించితివి. నీ కరుణ ఆ తల్లిపై కురిపించితివి. కుహచిద్వనమంబుధి క్వచిత్ క్వచిదభ్రం కుహచిత్రసాతలం మనుజా ధనుజా క్వచిత్ సురా దదృశే కిన్న తదా త్వదాననే. ఒకట నడవి కడలి ఒక మూల గగనమ్మునుహో గగనమ్మునోహో రసాతలమ్మునొకచోట మనుజులొకట దేవధనుజులొక్కట దాన కానబడనిదొకటి కానబడదు. ఒకవైపు సముద్రము, ఒక వంక ఆకాశము, ఒకట పాతాళము, ఒకచోట మనుజులు, ఒక ప్రక్క దేవతలు, ఒకచో రాక్షసులు, ఇట్లు సర్వబ్రహ్మాండములు నీ ముఖమందు చూపించితివి. అందు కనబడనిదే లేదు. కలశాంబుది సాయినం పునః పరవైకుంఠ పదాదివాసినం స్వపురచ్చ నిజార్భకాత్మకం కతిధా త్వాం న దదర్శ సాముఖే. పాలకడలిలోన పవ్వలించెడు వాని నిటు వికుంఠ సీమ నేలువాని తనదు ముంద చిన్ని తనయుడై నగువాని గాంచె నిన్ను నీ మొగమునందు. ఇంతలో ఇటు పాల్కడలిపై శయనించిన వారిగా అటు వైకుంఠ సౌధ నివాసిగా నిన్ను చూచి అంతలోనే ఆ గోపిక తన ముందు చిన్ని కుమారుడై ఆడుకున్న చిన్నవానిగా నిన్ను నీ ముఖమందు దర్శించెను. వికసద్భువనే ముఖోదరే నను భూయోపి తథా విదాననః అనయా స్ఫుటమీక్షితో భవాన్ అనవస్థాన్ జగతాం బతాతనోత్. అఖిల లోకములకు నాటపట్టగు నీదు మోము సూపి ఇట్లు ముద్దు సూపి తో ముద్దు సూపి తోచి జనుల కనుల తోచిన జగమెల్ల వట్టి కళ్ళసేసి పెట్టినావు. సర్వభువన నివాసమైన నీ మోము చూసి అందులో శిశువు వోలే నటించి ముద్దులు చూపి మీ జనని కనులారా గాంచిన విశ్వరూపమును అంతలో కనుమరుగు గావించిన తండ్రివి నీవు.
ధృతతత్వధియం తదాక్షణం జననీం తాం ప్రణయేన మోహయన్ స్తనమంబదిశేచ్యుపాసజన్ భగవన్నద్భుత బాల పాహి మాం. ఇంత చేసి తత్వమింతగా తెలిసిన జననినపుడ ప్రణయ చకిత చేసి ప్రాకి వచ్చి అమ్మ పాలీయవే అంటి వేలుకొన అంటివి ఏలుకొనర చిత్ర పాలకుండ. ఇట్లు అపూర్వ విశ్వరూప సందర్శనమును అనుగ్రహించడం మూలమున నీ సర్వాత్మభావం మా తల్లికి అవగాహన చేసి కూడా అంతలో నీ మాయను గప్పి ప్రాకుచూ వచ్చి అమ్మా పాలీయవే అనుచు గారాము చూపితివి. ఈ బల ఈ బాలకలీల అద్భుతములు తండ్రి, ఈ బాలకలీలలు అద్భుతములు తండ్రి, నన్ను ఏలుకొనుము అని శ్రీమన్నారాయణీయంలో నారాయణ భట్టతిరి గారు వ్యాఖ్యానించగా, పోతన గారు మహాభాగవతం దశమస్కందంలో ఈ విశ్వరూప సందర్శనంలో చెప్పిన కొన్ని పద్యాలు. మన్నేటికి భక్షించదు మన్నియమములేల నీవు మన్నింపవు, నీ అన్నయు సకులుని చెప్పెదరన్నా మన్నేల మరి పదార్థములేదే. కృష్ణుడు మన్ను తిననని బలరాముడు యశోదకు ఫిర్యాదు చేయగా, యశోద కృష్ణునితో, నాయనా మన్నెందుకు తింటివి? నేను చెప్పిన మాటలు వేళ పాటించవు. నీ అన్నయ్య స్నేహితులను చెప్పిరి కదా, మన్ను తిననేలా? మరి ఇంకేమీ నీకు మన ఇంకేమీ నీకు మన ఇంట దొరకలేదా తండ్రి అని యశోద అడిగింది. అమ్మా మన్ను తినంగనే శిశువునో ఆకుంటినో వెర్రిను నమ్మంజూడకు వీరి మాటలు మదిన్నీవు కొట్టంగా వీరి మార్గమ్ము ఘటించి చెప్పెదరు కాదేనిన్ మదీయాశగంధం రాఘ్రాణమ్ము చేసి నా వచనముల్ తప్పైన దండింపవే. బాలకృష్ణుడు, అమ్మా మన్ను తినుటకు నేనేమైనా చంటిబిడ్డడినా, వెర్రివాడినా, లేక ఆకలి కూటివానినా? నీవు వీరి మాటలను నమ్మవలదు. నీవు నన్ను కొట్టాలని వీరి ఈ విధంగా కల్పించి చెప్పిరి. కాదేని నా నోటి వాసన చూచి నా మాట తప్పైనచో నన్ను దండింపుము అని చెప్పి కృష్ణుడు తన నోరు తెరిచి చూపాడు. ఆ లలితాంగి కనుంగనే బాలుని ముఖమందు జలధి పర్వత వనభూగోళ శిఖితరణి శశి దిక్పాలాది కరండమైన బ్రహ్మాండంబున్. అప్పుడు ఆ చిన్నారి బాలుని చిన్ని నోట యశోదాదేవి ఏమి చూచెను? ఆకాశము, దిక్కులు, సూర్యుడు, చంద్రతారకలు, జ్యోతిర్మండలము, పర్వతములు, ద్వీపములు, సముద్రములు, భూగోళము, వాయువు, అగ్ని సర్వభూతములను చూచి ఆ తల్లి ఇట్లా అనుకుంది. కలయో వైష్ణవ మాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తలపన్నేరకయున్నదానను యశోదాదేవిగాను పరస్థలమో బాలకుడెంత ఈతని ముఖస్తంభై అజాండంబు ప్రజ్వలమయ్యుండుటకేమి హేతువు మహాశ్చర్యంబు చింతింపగా. ఓహో, ఏమిటి అద్భుతము! నేను చూస్తున్నదంతా స్వప్నమా లేక సత్యమా? ఇది అంతయు విష్ణుమాయయా లేక ఏదో విచిత్రమైన భ్రమ నన్ను ఆవేశించిన, లేక నా ఆలోచనా శక్తియే లోపించిందా? నేను యశోదాదేవినే కానా? నేను నా ఇంటనే ఉంటినా లేక పరస్థలములోనా? ఈ బాలకుడు ఏపాటివాడు? వాని నోట ఈ బ్రహ్మాండమంతయు ఇట్లు ప్రకాశించుటకు హేతువేమిటో చూడగా అంతగా ఆశ్చర్యంగా ఉన్నదే అంటూ బాలమాతృడగు సలీలుని ముఖమందు విశ్వమెల్ల ఎట్లు వెలసియుండు బాలుభంగినితడు భాసిల్లు కాని సర్వాత్ముడాది విష్ణు అగుట నిజము. బాలరూపంలో ఉన్న ఈ లీలామానుషుని నోట ఈ విశ్వమంతా ఈ విధముగా ఎట్లు వెలిసి ఉన్నదో కదా. బాలుని వలె ఇతడు ప్రకాశించుచుండెను కానీ నిశ్చయముగానే ఇతడు సర్వాత్ముడే అనుటకు సందేహము లేదు అని యశోదాదేవి భావించి ఆయన్ని ప్రార్థించింది. స్వస్తి.